అత్తమ్మ, నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా. కలలో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి రమ్మన్నారు అత్తమ్మ.
కల్లో అడిగితే కల్లో వెళ్ళేసిరా.
అత్తమ్మ, ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను అత్తమ్మ.
ఏంటి?
నిద్రపోవడానికి పోతున్నా. మీరే కదా అత్తమ్మ కలలో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళమన్నారు. అందుకే టైం దొరికినప్పుడల్లా నిద్రపోయి కలలో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తున్నా అత్తమ్మ. సరే, పోయేసి వస్తాను అత్తమ్మ.
అమ్మా అంజలి.
చెప్పండి అత్తమ్మ.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అంత దిగులు పడుతున్నావమ్మా?
అదేం లేదు అత్తమ్మ.
సరే, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండేసిరా అమ్మా.
అత్తమ్మ, నిజంగానే చెప్తున్నారు?
అవునమ్మా.
సరే అత్తమ్మ, సరే అత్తమ్మ, నేను వెళ్ళేసి వస్తాను.
అమ్మా అంజలి.
ఏమత్తమ్మా?
నైటీ మార్చేసి మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళమ్మా.
డ్రెస్ మార్చుకునే గాపులో మా అత్తమ్మ మనసు మార్చుకోవచ్చు. పర్లేదు అత్తమ్మ, ఈ డ్రెస్ మీదే వెళ్తాను.
ఉండమ్మా.
ఏమత్తమ్మా?
ఒక మాట వాడికి చెప్పేసి వెళ్ళమ్మా.
ఏమండి, నేను రెండు రోజులు అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను. అత్తమ్మకు కూడా చెప్పాను, ఇదిగోండి మాట్లాడండి.
నేనేరా వెళ్ళమని చెప్పాను. ఏముందిరా, ఇంట్లో చాలా పనులున్నాయి, ఎలాగోలా నేనే చేసుకుంటాను. వయసు ఏమో అయిపోయింది, ఒంట్లో షుగర్లు బీపీలు ఉన్నాయి. ఏముందిలే, ప్రాణం అంటావా ఎప్పుడోకప్పుడు పుట్టుక్కుమంటదిలే. ఏంటి అంజలికి ఫోన్ ఇమ్మంటావా? ఆ అమ్మాయి నేను తిట్టొద్దురా.
హలో, చివరి వరకు కలలోనే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళగలం.